Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆరవ తేదీ పన్నెండవ నెల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆ దేవదేవుడు మనల్ని ప్రవేశపెట్టారు. నిజముగా ప్రియులారా, ఈ యొక్క శుక్రవారం దినంలో ఏకువజాములో సుమారుగా ఇప్పుడు నాలుగు గంటల పది నిమిషాలు ఈ సమయంలో ఆ మహోన్నతమైన, ఆ మహిమాన్వితమైన మన ప్రియుడైన యేసయ్య ఘనమైన నామమును సనుతించుటకు, స్తుతించుటకు, శ్లాఘించుటకు ఇంత గొప్ప సమయాన్ని మనకు అనుగ్రహించిన ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులరా, యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా మత్తయి గారు మత్తయి సువార్త ఒకటవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో యేసుక్రీస్తు జనన విధానం ఎట్లనగా అంటూ క్రీస్తు జన్మ జన్మాన్ని గురించి ప్రస్తావించడం ప్రారంభించి సవివరంగా ఆయన వివరిస్తాడు. వైద్యుడైన లూకా గారు కూడా చాలా చక్కగా రచిస్తారు ఒకటి రెండు అధ్యాయాలు. అయితే యోహాను గారు మర్మగర్భంగా ఆది యందు వాక్యముండెను అని ప్రారంభించి పద్నాలుగవ వచనంలో ఆ వాక్యమే శరీరధారి అయి మన మధ్య నివసించెను అని క్రీస్తు పుట్టుక గురించి చాలా చక్కగా వివరిస్తారు. కాబట్టి ప్రియులారా, పాత నిబంధన గ్రంథంలో ఆయా భక్తులు, ఆయా ప్రవక్తలు యేసుక్రీస్తు జన్మం గురించి, యేసుక్రీస్తు లోకరక్షకుడుగా, మెస్సియాగా ఈ లోకానికి రావడం గురించి కొన్ని క్రీస్తుకు పూర్వము కొన్ని వేల సంవత్సరాల క్రితం వాళ్ళు ప్రవచించారు. ఆ ప్రవచనాల నెరవేర్పు కోసము యేసుక్రీస్తు ప్రభు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం భూగోళ మధ్యలో బెత్లెహేమున పురములో ఆయన జన్మించారు. అందుకే యెషయా గారు తొమ్మిదవ అధ్యాయము ఆరవ వచనములో అంటాడు, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయని కర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అంటాడు. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువుకు పెట్టే పేర్లు, ఇది పేరు అన్నాడు, ఇవన్నీ పేర్లు అనలేదు. అనగా ఇన్ని సలక్షణాలు మమైకమై ఉన్న, కలిసిపోయి ఉన్న, ఇన్ని సలక్షణాలు కలిగిన వారు ఆ కుమారుడు అంటాడు. మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. ఏమండి? బలవంతుడు, దేవుని బలము. ఆయన బలాన్ని గురించి ఒకసారి మనం వివరించుకుంటే, ఆయన తన ఊపిరితో మన శరీర అవయవ నిర్మాణ మన శరీరము అవయవముల నిర్మా నిర్మాణం అయిపోయింది. ఆయన ఊపిరి. మరి ఆయన ఊపిరికే అంత శక్తి ఉంటే ఆయన మాటలకు ఉండే శక్తి, ఆయన బలం చూడండి. ఆకాశమా, నీరు భూమి వేరుగమ్మంటే సంద్రములుగా ఏర్పడిపోయాయి. భూమి ఆరు నెలగా మారిపోయింది. అంతకు పూర్వము భూమి పైన నీరు నీటిమయం, ఆ నీటిపైన దేవుని ఆత్మ అల్లాడుచుండెను అని ఆదికాండం మొదటి అధ్యాయంలో రాయబడి ఉంది. ఒక మాట చెప్పాడంటే, పగటిని ఏలడానికి సూర్యుడు కావాలి, సూర్యుడు ఏర్పడ్డాడు. ఆ నక్షత్రాది గ్రహాలన్నీ కూడా ఒక మాటతోనే. ఎంత బలముంది మాటలో. చంద్రుడు ఈ లోకంలో ఉండే సకల ప్రాణులు సమస్తము ఒక మాటతోనే ఆరు దినాలలో సృష్టిని పూర్తి చేశాడు. ఏడవ దినం విశ్రాంతి దినం. అంటే ఆయన మాటకుండే బలం చూడండి, ఆయన బలవంతుడగు దేవుడు అని ఇక్కడ యెషయా గారు అంటున్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభువే యెహోవా తండ్రి. ఆయన తండ్రిగా పరలోకంలో ఉండి కుమారుడుగా ఈ లోకానికి వచ్చాడు. ప్రస్తుతం పరిశుద్ధాత్ముడుగా ఈ లోకంలో సంఘాన్ని ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనం ఒకసారి గమనం చేస్తే ఆయన బలం ఎంత గొప్పది. బలవంతుడగు దేవుడు. ఆయన ఊపిరిలో మట్టి శరీరమైన మానవుడు, మట్టి అయిన మానవుడు ఒక శరీర ఆకృతి పొంది రక్తమాంసములు కలిగిన ఎముకలు, నరములు, గుండె, కాలేయం, ఊపిరితిత్తులు, ఇంపార్టెంట్ అన్ని అవయవ నిర్మాణం అంతా జరిగిపోయింది. మరియు సంద్రము ఉప్పొంగుతుంది. తుఫాన్లు అంటే భలే భయం వేస్తుంది కదండి. ఓ పోయిన నెల నుండి ఇప్పటి వరకు వర్షమే వర్షం. ఆ తుఫాను మూడు రాష్ట్రాలను ఒలికి వణికిచ్చింది. చాలా విపరీతమైన వర్షాలు వచ్చాయి. మన రాష్ట్రంలో కొన్ని చోట్ల, తమిళనాడు మరీ ఎక్కువ. మరలా రేపు పదో తేదీ మరొక తుఫాన్ రాబోతుంది. ఆ తుఫాన్ని ఆపగలిగిన శక్తి మానవుడికుందా? ఇన్ని డాంబికాలు పలుకుతాడు. దేవుడు ఎక్కడా అంటాడు. ఓ సర్వాన్ని నేనే అని ఆయన గర్వపడతా ఉంటాడు. మళ్ళా మట్టి మానవుడు, ఊపిరి లాంటి ప్రాణం కలిగిన వాడు, నీటి బుడగ లాంటి ప్రాణం కలిగిన వాడు, గడ్డి పువ్వు లాంటి ప్రాణం కలిగిన వాడు, దేనికిరా బాబు నీకు గర్వం? ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే శరీరం నీది. అయినా నువ్వు ఎన్ని డాంబికాలు పడ పడతావు? అయినా దీనికోసరం, ఈ బ్రతుకు కోసరం హత్యలు, కార్పణ్యాలు, కక్షలు, సమాధానం లేకపోవడం, గర్వమైన మాటలు మాట్లాడడం, ఏంటి నీ బలం? అంతా శూన్యమే, అంతా శూన్యమే. కానీ నా ప్రియుడైన దేవుడు బలవంతుడగు, బలవంతుడైన దేవుడు.
సంద్రమా తుఫాను ఆగిపో అంటే నిమ్మళమైపోయింది సంద్రం. ఎర్ర సంద్రము రెండు పాయలుగా చీలిపో నా జనాల్ని అనని దేవుని భక్తుడు చెప్పాడు. మోషే గారు పరిశుద్ధాత్ముని ద్వారా నింపబడిన ఆ కర్రను చూపించాడు. ఆరిన నేలగా మారిపోయింది. నీళ్లు గోడ కట్టుకోవడం ఏడన్నా చూసారా ఏమండి? నీళ్లే గోడగా ఏర్పడిపోయాయి అక్కడ. తూర్పు గాలి వీచగా ఆరిన నేలగా మారిన. మరి దేవుని యొక్క దేవునికి అంత బలమున్నది. ఆయన బలవంతుడైన దేవుడు. ఆయన బలాన్ని వివరించడానికి ప్రియులారా, ఈ లోకంలో ఉన్న సర్వ సృష్టిని ఆయన చేసిన కార్యాలు, ఇజ్రాయేలీల ఎడల ఆయన యుద్ధము, యుద్ధవీరుడు, యుద్ధశూరుడు, యుద్ధం చేసింది ఆయనే. యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే. ఎస్, యుద్ధము దేవుందే. ఆయన బలవంతుడగు దేవుడు. ఆయన బలం ఉందో ఈ లోకంలో ఎవ్వరూ నిలబడలేరు. ఆయన అలజడి పుట్టిస్తాడు వాళ్ళలో, హృదయాలలో, అంతే భయం పుట్టిస్తాడు. ఆ భయమే వాళ్ళని చంపేస్తుంది. వాళ్ళ కత్తులు, డాళ్ళు, వాళ్ళ డాంబికాలు, వాళ్ళ బలము ఎటుపోద్దో కూడా తెలియదు, నీరసం అయిపోతారు. యుద్ధము చేయువాడు దేవుడే, బలవంతుడైన దేవుడు. అలాంటి ప్రభువు మనకు తోడుగా ఉంటే బలహీనమైన ఈ ఘటము బలముగా మార్చబడుతుంది ప్రభు కృపలో. దేవుని సేవలో కొనసాగడానికి ఆయన కృప మహదైశ్వర్యం చొప్పున ప్రియులారా మనల్ని నడిపిస్తుంది. మన మనమైతే నేనైతే ఎంతో బలహీనుండండి, దాదాపు అరవై ఎనిమిది సంవత్సరాలు. కానీ ఆయన బలమైన హస్తము నన్ను బలపరిచి ఆయన కృపలో నన్ను వాడుకుంటుంది. ఇంత గొప్ప దేవుడు మనకున్నాడు. ఆ దేవదేవుని కృపాబాహుల్యం చొప్పున మనం నడిపింపబడుతూ ఆయనలో కొనసాగుదుము గాక. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. Hallelujah, hallelujah. Happy Christmas. ఈ క్రిస్మస్ దినాలలో ఆ దేవదేవుని కృప మీకు తోడుగా ఉండి మీ కొరతలన్నీ తీర్చి సమృద్ధితో మిమ్మల్ని నింపునుగాక. హల్లెలూయా, స్తోత్రం.